అందరికీ నమస్కారం. GR ANTIQUESకి స్వాగతం. లాటరీ టికెట్లు గడిచిన కాలంలో లాటరీ టికెట్ల పిచ్చి చాలామందికి ఉండేదండి. 5 రూపాయలు, 10 రూపాయలు, రూపాయి, 2 రూపాయలు, 50, 100 కూడా ఇచ్చి ఈ లాటరీ టికెట్లని కొనేవారండి. ఇది చూడండి, 33 లక్షలటండి ఫస్ట్ ప్రైజ్ లాటరీ టికెట్. ఆ రోజుల్లో ఈ విధమైనటువంటి లాటరీ టికెట్లకి ఆశపడి బాగా ఎక్కువ కొనేవారండి. ఎవరికి కూడా పెద్ద ప్రైజులు అయితే వచ్చిన దాఖలాలు ఉండేవి కాదు. ఎప్పుడో 50 రూపాయలు, 100 రూపాయలు పలికేదండి. మరి నా దగ్గర ఉన్నవన్నీ కూడా అటువంటి లాటరీ టికెట్లే. ఇది 225 లక్షల లాటరీ టికెట్లు, అంటే 2,25,00,000. చూశారు కదా. వీటిని ఆ రోజుల్లో ఒక ప్రత్యేక వ్యసనంగా ఉండేది. ఇప్పుడు లాటరీ టికెట్ల తాలూకా ఇది కనుమరుగైపోయిందండి. ఇది ఒక లాటరీ టికెట్. ఇంకా రకరకాల లాటరీ టికెట్లు నా దగ్గర ఉన్నాయి. ఇది 76 అండి, 30/10/1976 నాటి లాటరీ టికెట్. మరి ఈ లాటరీ టికెట్లు ఆ రోజుల్లో కొని ఎక్కువ మంది బాగా ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఎవరైనా సరే ఇటువంటి లాటరీ టికెట్లు కొంటే కామెంట్ చేయండి, వీటి గురించి తెలిస్తే ఫాలో చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.